దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కూడా గతకాలం అంతా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈరోజు ఈ రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే గొప్ప ధన్యతను ప్రభు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీలో అనేకులు ప్రార్థించి సహకరిస్తున్న దాన్ని బట్టి కూడా ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ఇది ఒక దేవుడిచ్చిన ఒక రకమైన పరిచర్య. మనము వెళ్ళలేని ప్రాంతాలకు కూడా గృహాలకు వెళ్ళి చక్కగా మరి దేవుని యొక్క వాక్యం వినే అవకాశం టీవీ ద్వారా, ఈ ఛానల్ ద్వారా దొరుకుతుందని నమ్ముచున్నా. అలాగే మీరు ఇంకాను ప్రార్థన చేయండి, సహకరించండి, దేవుని ఆశీర్వాదాలు పొంది దీవెనలతో ముందుకు సాగాలని కోరుతున్నాం. మరి ఈరోజు దేవుడు మనకిచ్చే వాక్య భాగాన్ని చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చదువుకుందాం. దేవుడు సొలొమోను యొక్క హృదయమందుంచిన జ్ఞానోక్తులను వినుటకై భూరాజులందరూ అతని ముఖ దర్శనము చేయుగోరిరి. దేవుడి వచనం దీవించును గాక. బిడ్డలారా, ఇక్కడ సొలొమోను గురించి చక్కటి మాట వ్రాయబడింది. దేవుడు సొలొమోను యొక్క హృదయమందుంచిన జ్ఞానోక్తులు వినుటకై భూరాజులందరూ అతని ముఖ దర్శనము చేయగోరిరి. The kings of all countries, మొత్తం భూరాజులందరూ కూడా ఆయన్ని దర్శించుకోవాలి, ఆయన్ని చూడాలి అనుకున్నారంట. చేయగోరిరి, అతని ముఖ దర్శనము చేయగోరిరి.
సో ఇక్కడ ఈ మరి సొలొమోనుకు గురించి ఈ వచనం బట్టి మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు, తెలుసుకోవాలి. ఇంత జ్ఞానం, ఎంత ఐశ్వర్యం, ఎంత గొప్ప స్థితి దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు అనేది ఈ వచనాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం. బిడ్డలారా, ఎవరి దేశంలో వాళ్ళు ఏ యోగ్యత కలిగి ఉండొచ్చు, అది వారి దేశానికే పరిమితమై ఉండొచ్చు. వారికి ఉన్న జ్ఞానం ఆ దేశానికి ఉండొచ్చు, లేకపోతే వారు చేసే సహ సహాయ సహకారాలు ఒక దేశంకో ఓ ప్రాంతానికో వినికిడి అవ్వచ్చు, నోటెడ్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు సొలొమోనుకి యొక్క హృదయంలో నుంచినటువంటి ఆ జ్ఞానోక్తులు వినడానికి వినుటకై భూరాజులందరూ కూడా అతని ముఖదర్శనము చేయరి. అతనికి వచ్చే అంత జ్ఞానం దేవుడు సొలొమోనుకి అంత జ్ఞానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. బిడ్డలారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని సన్నిధిలో సొలొమోను ప్రార్థించాడు. బాలుడిగా ఉండగా దావీదు కుమారుడిగా ఇతను దావీదు అనంతరం ఆయన రాజయ్యాడు. మరి పరిపాలన ప్రారంభించకముందు అతడు దేవుణ్ణి అడిగాడు. అడిగాడు ఏమని అడిగాడంటే, మనం ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటో అధ్యాయంలో ఏడో వచనం చదివితే, ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుచున్నా కోరుదువో దాన్ని అడుగుమని సెలవీయగా, సరే నేను నీకేమి ఇవ్వాలో ఏం చేయాలో అని అడిగాడు అనమాట దేవుడు. సొలొమోను దేవునితో ఇలా మనం నా తండ్రి నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించున్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించున్నావు. సరే, ఎంతమంది, ఎంత పెద్దగా రాజ్యం అయిపోయింది చూడండి ఇస్రాయేల్ దేశం. నేల ధూళి అంత విస్తారమైన జనములైపోయారు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చగల శక్తి గల వాడెవడు? నేను ఈ అన్య ఈ జనుల మధ్యన ఉండి కార్యములు చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. హల్లెలూయా. సరే, ఏమి దేవుడు నీకేమని అడిగితే అడిగితే దేవుడు ఏం కోరుకున్నాడు? సొలొమోను ఏం కోరుకున్నాడు? జ్ఞానమును తెలివిని ఏమని అడిగాడు. హల్లెలూయా. సరే, యాక్చువల్గా రాజులు ఐశ్వర్యమును అడగొచ్చు, లేకపోతే శత్రువులు ప్రాణాలు అడగొచ్చు, రకరకాల ఈ కింద వచనాల్లో కూడా దేవుడు కూడా అంటాడు, నువ్వు ఏదో అడుగుతావు, అలాగే ఇలాగ అడుగుతారు, కానీ నువ్వు అడిగింది చాలా అద్భుతంగా ఉందని చెప్పి అతనికి సమృద్ధి అయినటువంటి జ్ఞానం ఇచ్చేసాడు. చూడండి, అందుకు దేవుడు సొలొమోనుతో ఎలా సెలవిచ్చాడు, నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడుగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చతగిన జ్ఞానం తెలివిని అడిగి ఉన్నావు. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తరువాత వచ్చి రాజులకైనను కలిగిన ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదని చెప్పాను. దేవుడు మరి సొలొమోను జ్ఞానం అడిగాడు. అయితే జ్ఞానంతో పాటు దేవుడు ఐశ్వర్యమును సొమ్మును ఘనతను కూడా సొలొమోనుకి ఇచ్చాడు. మనం అడగక అడగకపోయినా మనం దేవునికి ఇష్టలుగా మనం ప్రార్థన చేస్తే, మనము సొలొమోను జ్ఞానాన్ని అడిగాడు, తెలివిని అడిగాడు. అది దేవునికి ఎంతో ఇష్టమైంది. ఆ యొక్క అడగడం ప్రార్థన ఇష్టమై దా జ్ఞానం తెలివితో పాటు ఐశ్వర్యము సొమ్ము ఘనత కూడా దేవుడిచ్చాడు. హల్లెలూయా. సరే, మనం దేవునిలో జీవించగలిగితే, దేవుని సన్నిధిలో మనం ఉండగలిగితే, ఆయనకి ఇష్టప్రకారంగా మనం జీవించగలిగితే, ప్రార్థించగలిగితే, మనం అడిగిందే కాకుండా మనకి ఐశ్వర్యమునిస్తాడు, సొమ్మునిస్తాడు, ఘనతనిస్తాడు, కీర్తినిచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడే మన దేవుడు. సో ఇక్కడ ఇది ఈ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు దేవుడు సొలొమోనుకి గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవుడు అడిగాడు, సొలొమోను అడిగాడు, సొలొమోను అడిగాడు జ్ఞానం వివేకం గల హృదయం అని. అప్పుడు ఎంత జ్ఞానం ఇచ్చాడంటే ఇక్కడ రాయబడినట్లుగా, నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను, సరే, నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును, కాబట్టి జ్ఞానమును తెలియను నీకు ఇయ్యబడును. సరే, జ్ఞానము తెలివితో పాటు నీకు ముందుగా ఉన్న రాజులకైనా నీ తరువాత వచ్చే రాజులకైనా కలుగని ఐశ్వర్యము సొమ్ము ఘనతను నీకు ఇచ్చని చెప్పాను. ఎంత విస్తారమైనటువంటి జ్ఞానము తెలివి వివేచన ఇచ్చాడో, ఐశ్వర్యం ఇచ్చాడో, సొమ్మునిచ్చాడో, ఘనతనిచ్చాడు అనేది ఇక్కడ దేవుడు ఆయనతో మాట్లాడుతున్న మాటలను బట్టి మనం తెలుసుకోగలం. కాబట్టి సొలొమోను దేవుని సన్నిధిలో చక్కటి జ్ఞానవంతుడయ్యాడు.
బిడ్డలారా, ఆయన మరి ఆయన పరిపాలన కాలంలో బంగారపు యుగం అంటారు. ఎంత బంగారం సంపాదించాడో, ఎంత వ్యాపార వ్యాపారం ద్వారా ఎంత బంగారం సంపాది ఎంత ఆస్తిని, ఎంత ఐశ్వర్యం సంపాదించాడు అనేది వర్ణించలేము. అనేక దేశాల నుండి బంగారమును ఆయన దిగుమతి చేసుకునేవాడు. అనేక రాజులు ఆయనకి బంగారాన్ని, వెండిని విస్తారంగా మరి తోలుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఇది మనం ఇందులో నేర్చుకోవాల్సింది ఏంటంటే, అంత విస్తారంగా దేవుడు సొలొమోనుకి సమృద్ధి అయిన జ్ఞానాన్ని, తెలివిని మనకిచ్చాడు, ఆయనకి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనకు కూడా దేవుడు ఏదో ఒక తలాంతు ఇచ్చినప్పుడు, ఏదో ఒక వరము, మనము అంటే ఏదో డబ్బు అయ్యి అడుగుతాం, కానీ దేవుడు మనకి ఒక జ్ఞానమో తెలివో దేవుని సంబంధమైన తలాంతులో వరములో మనకి ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చినప్పుడు మనం అడిగి వాటిని పొందుకుంటే వాటి ద్వారా దేవునిలో మనం ఎంతో వాడబడి ఎంతో పేరు ఘనత మరి మనం తెచ్చుకోవటం జరుగుతుంది. దేవుని ఆ తా ఆ దేవుడిచ్చిన తలాంతును వాడబడటం ద్వారా గొప్ప ఐశ్వర్యం రావచ్చు, మరి ధనము కలగవచ్చు, కీర్తి కలుగుతుంది, గొప్ప ప్రఖ్యాతి కలుగుతుంది. సరే, ఆ విధంగా మనం ఎలా, అంతేగాని మనం దేవునికి ఏదో డబ్బు కావాలి, అయితే శత్రువుల ప్రాణాలు కావాలి, లేకపోతే ఏయో ఇతర అన్ఇంపార్టెంట్, లేకపోతే దేవునికి ఇష్టం కానీ మనం అడిగినట్లయితే మనకి ఇవి ఉండవు, అవి ఉండవు. మనం గమనించుకోవాలి, మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఏమడుగుతున్నాం, అది దేవునికి మన యోగ్యమైందేనా, నిజంగా అది దేవుని దగ్గర అడగ అడిగే అడిగితే అడగగలవలసిందేనా, అడగకూడదా అని మనం అడుక్కోవాలి. మనం జనరల్గా మనకున్న ప్రాబ్లంని బట్టి, మనకున్న కష్టాలను బట్టి, లోక సంబంధమైన అవసరాలను బట్టి మనం ఎక్కువగా ధనాన్ని లేక ఐశ్వర్యాన్ని లేకపోతే ఇది వేరే వేరేగా అడుగుతూ ఉంటాం. దాని అది అది దాని గురించి మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయమని దేవుడు చెప్పట్లేదు. మనం ప్రార్థన చేయవలసింది ఏంటంటే మరి దేవుని సంబంధమైన విషయాల గురించి. చూడండి, మత్తయి సువార్తలో ఏముంది? మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి. బిడ్డలారా, పరలోక రాజ్య సంబంధమైన జీవితాన్ని, ఆ నీతిని, ఆ భక్తిని, ఆ విశ్వాసమును మనము వెతికితేనంట మత్తయి సువార్తలు ఉంది. అప్పుడు ఈ ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. చూడండి, మనం ఏం చేస్తున్నాం? దయతో మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో మనం ఆరో అధ్యాయంలో మనం చూస్తే ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఉంది.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణం గూర్చైనను, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చి చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడి, అవి విత్తవు కోయు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. మీరు వారికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసి వస్త్రమును గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో చూడుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. సరే, ఇక్కడ సొలొమోనుకున్న ఐశ్వర్యాన్ని కూడా ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎంత ఐశ్వర్యమునిచ్చాడో, ఎంత సంపద ఇచ్చాడో, ఎంత ఘనత, ఎంత పేరు, భూరాజులందరూ కూడా ఆయనకిచ్చిన జ్ఞాన వచనాలు వినడానికి వచ్చారు. అంత ఐశ్వర్యం ఇచ్చాడు, వైభవం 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 ఇచ్చాడు. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, సొలొమోను వస్త్రముల గురించి మీరు అడవి పువ్వులు ఎలాగ ఇచ్చినా కష్టపడవు, అయినను సమస్త వైభవంతో కూడా సొలొమోను వీటిలో ఒకదాని వలె అలంకరించబడలేదు. అంటే అడవి పువ్వులు సొలొమోను కంటే ఎక్కువగా అలంకరించబడ్డాయంట. అంటే మనం ఇక్కడ కంపేర్ చేస్తున్నాం, కానీ దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం ఇక్కడ ప్రస్తావించబడింది. ఐశ్వర్యం సంపా వై వైభవం ఇక్కడ ప్రభు స కంపేర్ చేస్తున్నాడు. సరే, అంత వైభవము, సమస్త వైభవము, ఓ ఐశ్వర్యము, ఘనత, జ్ఞానం, తెలివి సొలొమోనుకి ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనం అవి అవి దేవుడిచ్చేవి, వాటి గురించి మనం అదంతా ఎందువల్ల వచ్చింది సొలొమోనుకి? అది అడిగాడా నాకెమ్మని? అడగలేదు. జ్ఞానం గురించి అడిగాడు, తెలివిని గురించి అడిగాడు, వివేకము నాకు తెలివి వివేకాలు ఇమ్మన్నాడు. అది దేవునికి ఎంతో ఇష్టమైంది. అలాగే మనం కూడా ఇక్కడ మరి ఏమి తిందుమో ఏమి త్రా ప్రభు అంటున్నాడు, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో మరి విచారించకండి. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, అయినను మీ పరలోక తండ్రి వాటిని పోసు. అడవి పువ్వులు చూడండి, సొలొమోను జ్ఞాపకం చేసిన అంత విస్తార వైభవం కలిగిన సొలొమోను కూడా వీటిలో ఒకదాని వల్ల నేను అలంకరించబడలేదని అక్కడ చెప్తుంది. కనుక అంత అంతగా దేవుడు అడవి పువ్వుల్ని అలంకరించాడు. కాబట్టి మనకి అంతగా దేవుడు అలంకరించినప్పుడు మరి మరి దేవుడు అల్పవిశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింప చేయను కదా. హల్లెలూయా.
ఏమండి, ఆహారమును గూర్చి, వస్త్రములు గూర్చి, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమని, దేహమును గూర్చి ఏమి ధరించుకుందుమని, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమని, ప్రాణమును గూర్చి ఏమి ధరించుకుందుమని, శరీరం గూర్చి మీరు చింతపడొద్దని ప్రభు. అయితే ఇవన్నీ దేవుడు ఆకాశ పక్షులను వాటిని పోషిస్తున్నాడు, మిమ్మల్ని పోషించని చెప్పాడు. అడవి పువ్వులు ఎలాగా అందంగా ఉన్నాయో సొలొమోను వాటిలో ఉండలేదు. కాబట్టి వారు మీ మీరు అవి మరి ఇంకా చూడండి, ఇది నేడుండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డిని దేవుడు ఎలాగ అలంకరించినాడు. అడవి గడ్డి అది కలర్స్ ఉంటాయి, అడవి పువ్వులు అవి మన ఇంట్లో నా పాతుకుంటూ ఉంటారు కలర్స్ కోసం. అవి నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డి అంటే అవి కొద్ది కాలం ఉంటాయి వాటి అందం. కాబట్టి మీకు దేవుడు ఎలాగ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింప చేయను కదా. మరి ఇన్ని సంవత్సరాలు బ్రతికే ఆయుష్ కలిగి ఆరోగ్యం కలిగి ఉంటే మనకి మరి వస్త్రాలు ఎవడా? అది ఒకరోజు రెండు రోజులు ఉండి వారం ఉండేదానికే అంత సొగసిస్తే అల్పులు మరి అల్ప విశ్వాసంగా ఉన్నాం కాబట్టి మనకు దేవుడు ఇవ్వలేడా? కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాము ధరించు చింతపడు అన్యజనులు వీటి విషయం ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడిన. హల్లెలూయా. సరే, మనము ఏం వెతకాలి, మనం ఏం అడగాలి, మనం వేటిని వెతకాలి, వెంబడించాలంటే దేవుని రాజ్యాన్ని నీతిని మనం వెతకాలి, దాని కొరకు అన్వేషించాలి. ఆ ఆత్మీయ స్థితి ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఆ నీతి ఆ భక్తి ఎలా సంపాదించుకోవాలి, అప్పుడు ఆయన రాజ్యంలోనికి మనం ఎలాగెళ్ళాలి అనేది ఈ విధానం మనం ఉంటే ఖచ్చితంగా దేవుడు ఐశ్వర్యం, సొలొమోనుకి ఇచ్చిన ఐశ్వర్యం, జ్ఞానం, తెలివి అన్నీ కూడా దేవుడు నీకు సమృద్ధిస్తాడు. ఏ విధమైన లోటు, ఏమి కొరత ఏది కూడా చేయకుండా దేవుడు నిన్ను చేస్తాడు. కనుక సొలొమోనుకి దేవుడు మరి ఐశ్వర్యంనిచ్చాడు, అంతస్తునిచ్చాడు, డబ్బునిచ్చాడు, లేకపోతే ప్రతి గౌరవం ఇచ్చాడు, సంపదనిచ్చాడు, అంతా కూడా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి బైబిల్లో మనం చూస్తున్నాం ఎన్నో గ్రంథాలు, అంటే సామెతలు గ్రంథం, పరమగీతములు, మళ్ళా ప్రసంగి, ఇవన్నీ సొలొమోను రచించిన పుస్తకాలే.
గొప్ప జ్ఞానం ఇచ్చిన దాన్ని బట్టి అతడు అనేక పుస్తకాలు రచించినట్లు, గ్రంథాలు రాసినట్లుగా మనం చూస్తున్నాం. వీళ్ళ బైబిల్లో బైబిల్లో మరి అనేక దేశపు రాజులు కూడా ఇందాక చెప్పినట్లు మరి పారితోషికంగా బంగారం పట్టుకొచ్చి ఇచ్చి మరి ఎంతో చక్కగా ఆయన్ని అభినందన చేస్తున్నట్లు, మరి గొప్పగా బ్లెస్ చేస్తున్నట్లు కూడా మనం చూస్తున్నాం. అంతగా ప్రతిదీ బంగారం. సొలొమోను దేవాలయం కట్టించాడు. తర్వాత యెరూషలేములో తన నగరంలో చక్కటి గృహాన్ని కట్టించాడు. అద్వైన రాజగృహం కట్టుకున్నాడు, కట్టాడు. దేవుని మందిరం కట్టాడు. ఇవంతా కూడా బంగారంతోనే కట్టబడ్డాయి. ఎన్నో వందల వందల కేజీలు, వేలు వేల లక్షల కేజీలు బంగారమయమే అంతా కూడా దేవాలయము, అతను కట్టి ఇల్లు, నివాసం ఉండే రాజభవనాలు, ఇక పాత్రలు, ఆయన ఆయన ఉపయోగించే పాత్రలు కూడా బంగారమే. అన్నీ కూడా అన్నీ బంగారంతోనే నిండిపోయాయి. వాళ్ళు ధరించుకునే వస్త్రాలు కూడా ఎంతో విలువైనవి, ఎంతో గొప్పగా అక్కడ మనం చూస్తున్నాం. ఇదంతా ఎవరిచ్చారంటే దేవుడే సొలొమోనుకి ఇచ్చాడు. కారణం, అతడు దేవునికి దేవునికి అనుకూలంగా ప్రార్థించాడు, దేవునికి అనుకూలంగా అడిగాడు, దేవుని మనస్సుకు అనుకూలంగా ప్రార్థించాడు. కనుక దేవుడు అతనికి జ్ఞానం, తెలివితో పాటు, వివేకంతో పాటు లోక సంబంధమైన ఐశ్వర్యము, సంపద, ఘనత, కీర్తి అన్నీ కూడా ఆయనకి ఇచ్చాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవునికి ఇష్టకరంగా ఆత్మీయ స్థితిని కోరుకుని, ఏది దేవుడు మనకి దేవుని ద్వారా మనకి ఏది అవసరమో, ఏది ముఖ్యం ప్రాముఖ్యమైనదో మనం తెలుసుకొని దానిని మనం వెతికి దాని కొరకు మనం ప్రార్థిస్తే ఖచ్చితంగా దాంతో పాటు దేవుడు మనకు అన్ని అనుగ్రహిస్తాడు. ఇది లేకుండా నిజంగా సొలొమోను ఈ జ్ఞానము, తెలివి, వివేకం అడగకపోతే ఇవన్నీ ఉండకపోయినండి. ఇతర రాజుల వలె అతను కూడా సామాన్యమైన రాజుగానే ఉండును. కానీ ఈ ఒక్క దైవికమైన ప్రార్థన చేయటం వల్ల, ఆ చిన్న దేవుని సంబంధంగా ఆశపడి ప్రార్థన అడగటం వల్ల మొత్తం జ్ఞానం, తెలివి ఇవ్వటం ఇవ్వటమే కాదు, మొత్తం అన్ని మిగతా విషయాలన్నీ కూడా ఇచ్చాడు. అలాగే మనం కూడా దైవికంగా మనం జీవించడం నేర్చుకుంటే, ఆత్మీయ స్థితిని మనం కోరుకుంటే, మరి లోక సంబంధమైన ధనం అవనివ్వండి, ఐశ్వర్యం ఉన్న వస్త్రాలు ఏమిటి, ప్రతి విలువ, ఆరోగ్యం ఏంటి, అన్ని సంపదలు దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని ఎంతగానో ఆశీర్వదించే దేవుడు. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మరి ఇంకా మళ్ళా ఇంకా మా వచ్చే కార్యక్రమంలో కూడా మనము ఈ సొలొమోను గురించి మనం నేర్చుకుందాం. ఇది మొదటి భాగంగా ఈరోజు మీకు వాక్యాన్ని దీన్ని చెప్తూ ఉన్నాను. అండ్ అతనికి ఉన్న అతని ఫేము ఘనత ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆ జ్ఞానోక్తులు వినడానికి భూ భూరాజులు అంటే అనేక మంది kings of the earth, all earth, మొత్తం భూమి మీద ఉన్న రాజులందరూ కూడా వచ్చి అతన్ని విని ముఖదర్శనం, అతన్ని చూడాలి, అతను మాటలు వినాలి అన్నట్టుగా వచ్చాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డ నీవు దేవుని ద్వారా ఎటువంటి తలాంతు కలిగి ఉన్నావు, ఎటువంటి వరము నీలో ఉంది, అది దైవికమైన విధానం కలిగి అనేకులకు ఆనంద కలిగించేదిగా, అనేకులకు ఆశీర్వాదాన్ని ఇచ్చేదిగా, నీకు నీకు అనేకులు దేవుని ఘనత తెచ్చేటువంటి ఆ తలాంతు, ఆ వరము నువ్వు కలిగి ఉన్నావా? లేక ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని పట్టుదోవ తప్పించే ఏదో ఇహ సంబంధమైన ఈవులు కలిగి అదిగో దేవుడు నన్ను ఆశీర్వదించాడు చూడని చెప్పుకునేలాగా ప్రజల్ని మభ్యపెట్టేలాగా నువ్వు ఉన్నావా? లేక దేవుని విధానం ద్వారా జీవించి దేవుని ఆత్మీయ స్థితిలో దేవుడిచ్చిన తలాంతులు, ఆ వరములు చక్కటి ఆత్మీయత కలిగి దేవుని సేవలో వాడబడుతూ మరి ఇవన్నీ కూడా పొందుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా నీవు ఉన్నావా? లేక లోక సంబంధమైన విధానం కలిగి నీవు ఉన్నావా అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. బిళ్ళర సంపదలు, జ్ఞానము అనేది, ఐశ్వర్యము, అంతస్తు, డబ్బు లేకపోతే సంపద అన్నీ మనకి కలగొచ్చు, రావచ్చు. కానీ అవి దేవుడి విధానం కలిగి మనకు మనంగా సమకూర్చుకుని మనకు మనంగా ఏర్పాటు చేసుకునేలాగా అవి ఉంటే దానివల్ల మనకు ప్రయోజనం లేదు అని చెప్తున్నాను. దేవుని సంబంధమైన ఈవులు, దైవిక విధానం మనం సంపాదించుకోవాలని ఆ తలంపు మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, ఆత్మీయ స్థితి ఇస్తాడు, పరలోకం తీసుకెళ్తాడు. యుగయుగాలు ప్రభుతో జీవించే గొప్ప ధన్యత ప్రభు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరగా ఈ ఈ కార్యక్రమంలో చివరగా మీకు ఒక మాట మీతో చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు చెప్పారు, మరి లూకా సువార్తలో చూడండి, లూకా సువార్త పద పన్నెండు అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితంలో నాకు పాలు పంచి పెట్టవలన నా సహోదరునితో చెప్పమని ఆయన అడుగుగా, ఇక్కడ ఆస్తిని పంచిపెట్టమన్నట్టుగా ప్రభు నిజంగా అలాంటివి ప్రభువుని అడ అడగకూడదు. అందుకే ప్రభు కోపం వచ్చింది. ఆస్తుల గురించి, అంతస్తుల గురించి, డబ్బుల గురించి, బంగారం గురించి, వెండి గురించి, వీటి గురించి మనం ప్రార్థన చేయకూడదు.
యాక్చువల్ ఓ రకంగా పోనీ ఏదో ఆర్థిక అవసరాలు తీర్చమని అడగ అడగొచ్చు తప్ప, మరి ఇక్కడ ఏకంగా సహోదరునితో ఆస్తి పంచిపెట్టమని అతనితో చెప్పమన్నాడంట. అప్పుడు ప్రభు అన్నాడు, ఓయి మీ మీద తీర్పరిగా కోపం వచ్చిందని, మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానిగా నన్ను ఎవడు నియమించినాను అతనితో చూసారా. మరియు ఆయన వారితో మీరు ఒక ఉపమానం చెప్పారని, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడు, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. ప్రిల్లర్, ఆత్మీయ స్థితిని కలిగి ఉండడమే జీవానికి మూలం. అంటే దేవుడిచ్చిన జ్ఞానం, తెలివి, బుద్ధి, ఆత్మీయ స్థితి, వరములు, తలాంతులు ఈ కలిగి ఉండడమే జీవానికి మన కారణం. అంతేగాని ఈ ఏదో డబ్బు, ధనము, ఐశ్వర్యం ఇవి కలిగి ఉండడం జీవానికి మూలము కాదంటున్నాడు చూడండి. మరి ఒకని కలిమి విస్తరించుట అర్థమైందండి. కలిమి మనం చూస్తుంటాం, సంపదను చూస్తుంటాం, ఐశ్వర్యం ఉందా లేదా, డబ్బు ఉన్నదా లేదా, ఇదే చూసుకుంటూ ఉంటాం. కానీ అది మనకి జీవానికి మూలం కాదంట. అది మనల్ని పాడు చేయొచ్చు, దానివల్ల మనం ప్రాణం కూడా పోగొట్టుకోవచ్చు. సొలొమోను దేవుడు దేవుణ్ణి అడిగి జ్ఞానం, తెలివి, ఆత్మీయ స్థితి పొందుకున్నాడు. లోక సంబంధంగా ఐశ్వర్యము, మన సంపద, ఘనత అన్నీ కూడా వచ్చాయి. కాబట్టి దేవుని వలన మనం ధనవంతులు అవ్వాలి. అది దేవుడు ఎప్పుడు ధనవంతులు, దేవుని వల్ల ఎప్పుడు ధనవంతులు అవుతాం? ఇందాక సొలొమోను చేసిన ప్రార్థన, ఆత్మీయ స్థితిని మనం కోరుకున్నప్పుడు మత్తయి సువార్తలో చెప్పినట్లుగా మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని మనం వెతుకుతూ దైవిక విధానంలో మనం ఉన్నప్పుడు, అలాగే ఇక్కడ కూడా దేవుని వలన ధనవంతుడు అవ్వాలని మనం ఆశపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ ఆత్మీయ స్థితితో పాటు దేవుడు మనకు ఐశ్వర్యాన్ని, ధనాన్ని, సంపదను, ఆరోగ్యాన్ని అన్ని ఇస్తాడు దేవుడు. అంతేగాని మనం ఆ డబ్బే మనకు సాదృశ్యం, ఆ దానివల్లే మనకు సుఖం అనిపిస్తాం, దానివల్లే సంతోషిస్తాం, ప్రాణము సంతోషిస్తుంది అని ప్రాణంతో కూడా, ప్రాణము, ఈ ప్రాణం ఎవరిది? దేవుంది. ఇతను ఎంతగా దేవుడు కోపం వచ్చింది, నా పంట అన్నాడు, నా ప్రాణం అన్నాడు, మళ్ళీ నా కుట్లు అంటున్నాడు, సరే నా ధాన్యం అంటున్నాడు, నా ఆస్తి అంటున్నాడు, అన్నీ నా. కానీ అవన్నీ దేవుని దేవునివి. కడకి ప్రాణాన్ని కూడా ప్రాణమా నా ప్రాణముతో నా ప్రాణముతో అని ప్రాణాన్ని కూడా అన్నాడు. అనేక సంవత్సరములు నీకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడింది కాబట్టి అని ప్రార్థన తనలో తాను అనుకుంటున్నప్పుడు దేవుడు పిలిచాడు. బిళ్ళరా, ఉన్నదంతా కూడా మరి అతను తన ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు. అతను సంపాదించినవి ఏమవుతాయో అని ప్రభు చెప్పినట్లుగా అది ఏమైపోయి ఎవరికి తెలియదు, కానీ అతనే లేకుండా పోయాడు. కనుక అలాంటి వారిగా మనం ఉండకుండగా సొలొమోను వలె మనం ఏ విధమైన ఆత్మీయ స్థితి కోరుకుని దేవుళ్ళు ఆశీర్వదించబడాలో అలాంటి జీవితాన్ని మనం సంపాదించుకొని అప్పుడు అతను ఎలాగ ఐశ్వర్యం సంపదాన్ని పొందుకున్నాడో మరి అన్ని దేవుడు ఇచ్చేలాగా మనం దేవుని సన్నిధిలో జీవిస్తే ఆత్మీయ స్థితిని కలిగి ఉంటే ఖచ్చితంగా ఏ సంబంధమైనవి కూడా దేవుడు ఇస్తాడు, అన్ని విధాలు ఆశీర్వదిస్తాడు, ధనవంతులు అవుతాం, ఐశ్వర్యం కలిగి ఉంటాం. ముఖ్యంగా భక్తి కలిగి దేవుని రాజ్యంలో ఇలాగా ప్రాణాన్ని పోగొట్టుకునే వారం కాకుండా పరలోకమునకు వెళ్ళి బిడలుగా మనం తయారవుతాం. కాబట్టి అలాంటి సొలొమోను చక్కటి ప్రార్థన మనం కూడా మరి దేవుని సన్నిధిలో చేసి ఆయన రాజ్యాన్ని, నీతిని, ఆ భక్తిని మనం సంపాదించుకుని ఆత్మీయ ఆ వరాలు తలాంతులు కొరకు అడిగి పొందుకొని దేవుని పనిలో వాడబడుతూ లోక సంబంధమైన జీవిత ఆశీర్వాద దేవుళ్ళన్ని పొందుకొని ప్రభు కొరకు ఆయత్తపడతాం. అట్టి కృప దేవుడు మీకు సమృద్ధిగా ఇవ్వాలని దైవజనుడిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన వాక్యం అంటే నీకు వందనాలు. మరి సొలొమోను గూర్చిన ప్రార్థన, అతనికి ఇచ్చిన జ్ఞానం, తెలివి, వివేకం గురించి ఎంతగానో మీరు మాతో మాట్లా. అవును ప్రభువా, భూరాజులందరూ కూడా అతని జ్ఞానోపదేశాలు వినడానికి, ముఖదర్శనం చేయడానికి ఓ కోరారని వాక్యం ఉంది. అవును ప్రభు, అంత జ్ఞానం, తెలివి, వివేకమునిచ్చావు, దాంతోపాటు ఐశ్వర్యం, సంపద, ఘనత అన్నీ కూడా ఇచ్చావు ప్రభు, నీకు వందనాలు. అలాగే నీ సన్నిధిలో మేము కూడా సొలొమోను వలె ఏది అవసరం, ఏది దేవుని ఎడల మాకు ఏది కావాలో, ఏ ఆత్మీయ స్థితి కావాలో, ఎలాంటి ఆలోచన, తెలివి, ఆత్మీయత మేము కావాలో అవన్నీ మేము నీ ద్వారా అడిగి పొందుకొని, దాంతోపాటు లోక సంబంధమైన ఈవుల ఆశీర్వాదాలు పొందుకొని లోకంలో ఎంతగానో వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఈ సత్యం అందరూ కూడా తెలుసుకుని ఆ రకమైన వైఖరిలో ప్రార్థించి మరి నీ సన్నిధులు ముందుకు సాగిపోయి ఉంటే కృప చూపించు. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, మహిమ పొందమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.